రస హృదయులైన మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు కేరళ జానపద కథల్లో 24వ కథని మనం చెప్పుకుంటున్నాము. ఈ కథ పేరేమిటంటే పందన్ పరంబత్ వంకర టింకర జాడి కథ. చాలా శతాబ్దాల క్రితం ఉత్తర కేరళ ప్రాంతంలో పందన్ పరంబత్ అనే నంబూద్రీల ఇల్లం ఉండేది. అంటే నంబూద్రీల వంశం, నంబూద్రీల కుటుంబం వారు ఉంటూ ఉండేవారు. వాళ్ళు చాలా పేదరికంలో ఉండేవారు. పూట గడవడానికి కూడా చాలా కష్టంగా ఉండేది. అట్లా ఉండగా ఒకసారి ఒక చైనా వర్తకుడు వాళ్ళ ఇంటికి వస్తాడు. ఎలా వస్తాడంటే, సముద్రంలో అతను ప్రయాణం చేస్తున్న వాడ మునిగిపోతుంది. మునిగిపోతే దేవుడి దయ వల్ల అతను ప్రాణాలతో బయటపడతాడు. వాళ్ళలోని మొత్తం సామాన్లు అన్నీ కూడా మునిగిపోతాయి. అందులో ఒక 10 పింగాణి జాడీలని మాత్రం అతను దక్కించుకోగలుగుతాడు. కర్మాయన్నీ మునిగిపోతాయి. అప్పుడు ఆ చైనా వర్తకుడు అలా నడుస్తూ వస్తూ ఉంటే ఆ తీరం వెంబడి అతనికి ఒక చోట ఒక ఇల్లు కనపడుతుంది. ఆ ఇల్లు ఎవరిదో అని చెప్పేసి ఆ ఇంటికి వెళ్తాడు. వెళ్తే ఆ ఇంట్లో భట్టాత్రి, అతని భార్య, పిల్లలు నివసిస్తూ ఉంటారు. ఈ భట్టాత్రి అనే ఆయన బ్రాహ్మడే కానీ చాలా భేదవాళ్ళు అవటం వల్ల ఆ రోజుకు నూకల జావను కాసుకొని తాగుదామని అనుకుంటారు. ఇంకా అందరూ కలిసి జావ తాగుదాం అని అనుకుంటూ ఉండగా ఆ ఇంటి వద్దకు చేరుకున్న చైనా యాత్రికుడు బయట నుంచి పిలుస్తాడు గట్టిగా. అప్పుడు భట్టాత్రి ఎవరో పిలుస్తున్నారు అని బయటకు వచ్చి చూస్తాడు. చూస్తే చైనా వ్యాపారి కనిపిస్తాడు. ఆ చైనా వ్యాపారస్తుడు తన దీనగాథని ఇతనికి వినిపిస్తాడు. గత 5 రోజులుగా తింటాకి ఏమీ లేక ఆకలితో అలమటిస్తున్నాను నేను, నా మనుషులు, నీరసం వచ్చేస్తుంది, శోష వచ్చి పడిపోయేటట్లున్నాను, తినటానికి ఏమైనా ఉంటే పెట్టించండి అని చెప్పి భట్టాత్రిని ప్రాధేయపడి వేడుకుంటాడు. అప్పుడు భట్టాత్రి ఏమంటాడంటే, అయ్యా, నేను మా కుటుంబం అందరూ కూడా ఆగర్భ దరిద్రులు, దరిద్రంతో బాధపడుతున్నాము. మా ఇంట్లో నీకు పెట్టడానికి ఏమీ లేవు, నూకల జావ తప్ప అని చెప్పి ఆ నూకల జావని తాగమని ఇస్తాడు. ఇస్తే ఆ చైనా వ్యాపారస్తుడు ఆ నూకల జావని గటగట తాగేసి తన ప్రాణాల్ని నిలుపుకుంటాడు. ఆ తర్వాత ఏమని చెప్తాడంటే, మీరు ఇచ్చిన జావ అమృతంలాగా ఉంది, నేను బ్రతుకున్నంతకాలం మిమ్మల్ని, మీరిచ్చిన నూకల జావని మర్చిపోలేను. నేను ఎలాగోలాగా మా దేశం వెళ్ళిపోతాను, మళ్ళీ ఇటుగా వచ్చినప్పుడు మీ రుణం తీర్చుకుంటాను అని చెప్తాడు.
భగవంతుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని చాలా చక్కగా చూడాలని చెప్పేసి ఆశీర్వదిస్తాడు ఆ చైనా వర్తకుడు. అప్పుడు భట్టాత్రి, అయ్యా మీరు ఎప్పుడైనా సరే మా ఇంటికి రావచ్చు, ఇటుగా వచ్చినప్పుడు మా ఇంటికి తప్పకుండా రండి, మీరు చూస్తే చాలా మంచివారిలాగా ఉన్నారు, మా ఇంటి తలుపులు ఎప్పుడూ కూడా మీకోసం తెరిచే ఉంటాయి అని చెప్తాడు. అప్పుడు చైనా వర్తకుడు ఏం చెప్తాడంటే, నా నౌకలోని వస్తువులన్నీ సముద్రం పాలైపోయాయి, ఒక్క 10 పింగాణి జాడీలు మాత్రమే నేను సముద్రంలో మునిగిపోకుండా ఒడ్డుకి తీసుకురాగలిగాను. ఆ జాడీల్ని మీ ఇంటి వసారాలో పెట్టాను, దయచేసి వాటిని జాగ్రత్తగా దాచి ఉంచండి అని చెప్తాడు. అప్పుడు భట్టాత్రి ఏమంటాడంటే చైనా వర్తకుడితో, నా ఇల్లు చాలా పాతది, దీంట్లో రక్షణ ఉండదు, మా ఇంట్లో వాటిని ఎక్కడ దాచాలి, ఎలా దాచాలి అని అంటాడు. అప్పుడు చైనా వర్తకుడు ఏమంటాడంటే, ఏమీ పర్వాలేదండి, ఆ జాడీల్లో ఏమీ లేవు, కందులే ఉన్నాయి, వాటిని మీ ఇంటి నేలమాళిగలో పెట్టి, అంటే నేలమాళిగ అంటే అండర్ గ్రౌండ్ సెల్లార్ అనమాట, ఆ సెల్లార్లో పెట్టి సీలు వేసి వెళ్ళిపోతాను, నేను మళ్ళా ఇటుగా వచ్చినప్పుడు మళ్ళీ వాటిని తీసుకుంటాను అని చెప్పేసి భట్టాత్రికి చెప్తే అట్లాగేనంటాడు భట్టాత్రి. అలా కొన్ని రోజులు గడిచిపోతాయి. ఒకరోజు ఈ పేద భట్టాత్రి ఇంట్లో తినడానికి ఏమీ ఉండవు. పెళ్ళాం పిల్లలు పస్తులు ఉంటారు. పిల్లలు చాలా నీరసంతో దుఃఖిస్తూ ఉంటారు. పాపం ఆ భట్టాత్రి యొక్క అంతర్జనం అంటే ఆయన భార్య తన భర్త అయిన భట్టాత్రితో అంటుంది, ఆ చైనా వర్తకుడు మన ఇంట్లో 10 జాడీల్ని దాచుకుని వెళ్ళాడు, ఆ 10 జాడీల నిండా కందులు ఉన్నాయి, అందులోంచి ఒక జాడీని తెరిచి దాంట్లో కొన్ని కందులు తీసుకుని ఉడకబెట్టి మన పిల్లలకి పెడతాను అని అంటుంది. అంటే భట్టాత్రి అంటాడు, అది తప్పు, అలా చేయకూడదు, అతను మనల్ని నమ్మి మన ఇంట్లో దాచుకుని వెళ్ళాడు, అతని సొమ్ముని మనం తీసుకోకూడదు అంటాడు. అలా కాదండి, నా మాట వినండి, లేకపోతే పిల్లలు ఆకలితో ఏడుస్తున్నారు అని చెప్తాడు. ఇంకా పిల్లలు ఆకలి చూడలేక ఏడుస్తూ ఉంటే భార్య మాటను కాదనలేక సరేనని ఆ భట్టాత్రి నేలమాళికలోకి వెళ్ళి, అంటే సెల్లార్లోకి వెళ్ళి ఆ 10 జాడీల్లోని ఒక జాడీని దాని మూత తెరిచి చూస్తాడు. చూస్తే పైన కందులు ఉంటాయి. దోసిడితో 2-3 దోసిళ్ళు కందులు తీసేటప్పటికి కింద బంగారు నాణేలు కనపడతాయి. బంగారు నాణేలు కనపడగానే భట్టాత్రి ఆశ్చర్యపోతాడు. ఆశ్చర్యపోయి తతిమ 9 జాడీల్లో కూడా ఏముందో చూద్దామని చెప్పేసి చూస్తే ఆ 9 జాడీల్లో కూడా పైన కందులు ఉండి వాటి కింద బంగారు నాణేలు పెట్టి ఉంటాయి. ఇప్పుడు భట్టాత్రి ఆ బంగారు నాణేలన్నింటినీ కూడా తీసుకుని వెళ్ళి ఇంటికి కావలసిన వస్తువులన్నింటినీ, సామాన్లన్నింటినీ కొనుక్కొని తెచ్చుకుంటాడు. ఆ తర్వాత ఆ సొమ్ముతో పొలాలు, కొబ్బరి తోటలు, అరటి తోటలు అన్నీ కొంటాడు. పెద్ద బంగళా కూడా కట్టించుకుంటాడు. ఆ పొలాల మీద, ఆ తోటల మీద, పంట చేల మీద చాలా ధనాన్ని సంపాదిస్తాడు. చాలా సుఖంగా జీవిస్తూ ఉంటాడు. భట్టాత్రి కొత్త ఇల్లు కట్టుకున్నాడని మనం చెప్పుకున్నాం కదా. ఆ కొత్త ఇంటి నేలమాళిగ ఉంటుంది. ఆ నేలమాళిగలో కూడా ఇతను ఏం చేస్తాడంటే ఆ 10 జాడీల నిండా తనకు వచ్చిన సంపాదనని బంగారు నాణ్యాలుగా మార్చి ఆ జాడీల నిండా మళ్ళా బంగారు నాణ్యాలు నింపేస్తాడు. అంతేకాకుండా ఇంకో 10 చిన్న జాడీలను కూడా తెప్పించి వాటిల్లో కూడా బంగారు నాణ్యాలతో నింపేస్తాడు. వాటన్నిటికీ సీళ్ళు వేసేస్తాడు. అలా 12 సంవత్సరాలు గడిచిపోతాయి. ఒకరోజు ఆ చైనా వర్తకుడు మళ్ళీ ఈ భట్టాత్రి ఉన్న గ్రామానికి తిరిగి వస్తాడు. భట్టాత్రి పాత ఇల్లు అక్కడ కనపడదు. కనపడకపోతే కొంచెం కంగారు పడతాడు. కంగారు పడి ఆ పక్కనే ఉన్న దుకాణదారుని అడుగుతాడు, ఇక్కడ ఒక పాత ఇల్లు ఉండేది కదా, అందులో భట్టాత్రి గారు అని ఉండేవారు, ఆయన ఎక్కడ అప్పుడు ఉన్నారు అని చెప్పి అడుగుతాడు. అప్పుడు ఆ వర్తకుడు ఏమని చెప్తాడంటే, భట్టాత్రి గారికి తన పాత ఇంట్లో ఒక నిధి దొరికింది, దాని తర్వాత ఆయన చాలా శ్రీమంతుడైపోయాడు అని చెప్తాడు. కానీ చైనా వర్తకుడికి అసలు విషయం తెలుసు, అది నిధి కాదు, తన డబ్బులే అని. కానీ ఏమీ కంగారు పడ్డు, అల్లరి చేయడు. ఓహో అలాగా అని చెప్పేసి పందన్ పరంబత్ ఇల్లానికి వెళ్తాడు. వాకిట్లో నుండే పిలుస్తాడు భట్టాత్రి గారిని. భట్టాత్రి గారు ఎవరో వచ్చారని చెప్పేసి ఇంట్లో నుంచి బయటకు వచ్చి చూస్తాడు. తీరా బయటకు వచ్చి చూస్తే గుమ్మాలో చైనా వర్తకుడు కనిపిస్తాడు. ఆ వర్తకుడిని భట్టాత్రి కూడా గుర్తిస్తాడు. ఇంటికి లోపలికి తీసుకుని వెళ్తాడు. బాగా అతిథి మర్యాదలు అయ్యి చేస్తాడు. ఆ చైనా వర్తకుడికి మరియు అతని వెంట వచ్చిన అతని సేవకులకి మంచి రుచికరమైన భోజనాన్ని పెట్టిస్తాడు తన ఇంట్లో భట్టాత్రి. అప్పుడు అసలు విషయం భట్టాత్రి ఆ చైనా వర్తకుడికి వివరిస్తాడు. నేను ఆ విధంగా చేయడం తప్పే, నన్ను మన్నించు. కానీ నేను నీ 10 జాడీల నిండా మళ్ళీ బంగారు నాణ్యాలని కూడబెట్టాను, వాటిని మీరు తీసుకువెళ్ళండి. అంతేకాకుండా ఇంకో 10 చిన్న జాడీల నిండా బంగారు నాణ్యాలను కూడా దాచి ఉంచాను, వాటిని మీకు వడ్డీ రూపంలో చెల్లిస్తున్నాను.
మీ 10 జాడీలనే కాకుండా నేను ఇచ్చే 10 చిన్న జాడీలను కూడా మీరు తీసుకుని వెళ్ళండి అని చెప్పేసి అంటాడు. అప్పుడు ఆ చైనా వర్తకుడు ఏమంటా అంటే, అలా కాదు, మీరు అలా చేయకండి, నేనే మీకు ఏదైనా కానుక ఇవ్వాలి. ఎందుకంటే ఆ జాడీలన్నింటినీ, ఆ జాడీల్లో ఉన్న ధనాన్ని మీరు నాకు మళ్ళా తిరిగి అప్పగించారు. 12 ఏళ్ల పాటు వాటిని జాగ్రత్తగా పరిరక్షించారు, కాపాడారు అని చెప్పేసి అంటాడనమాట. ఇలా ఆ చైనా వర్తకుడికి ఈ భట్టాత్రికి మధ్యన వాదోపవాదాలు జరుగుతాయి. నేను ఇచ్చింది మీరు తీసుకోవాలని ఇతను చెప్తాడు. లేదు లేదు నేనే నీకు కానుకిస్తానని చెప్పి చైనా వర్తకుడు అంటాడు. ఈ రకంగా వాదోపవాదాలు జరిగిన తర్వాత చైనా వర్తకుడు చివరికి ఏమంటాడంటే, నేను ఒక జాడీని అందులో ఉన్న బంగారు నాణేల్ని మొత్తంగా మీకు కానుకగా ఇవ్వదలుచుకున్నాను అని చెప్పి ఒక జాడీని అక్కడ ఉంచేసి మిగతా 9 జాడీల్ని తీసుకుని తన వెంట వచ్చిన నౌకర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇచ్చి వీటిని తన నౌకలోకి చేర్చమని పురమాయిస్తాడనమాట. నీకు ఇచ్చిన జాడీ అది వంకర టింకరగా ఉంటుంది, అది మహిమగల జాడీ. ఈ జాడీలో పచ్చడిని నిల్వ చేస్తే ఎన్నాళ్ళైనా కొత్త పచ్చడిలాగానే ఉంటుంది. ఈ జాడీ మరియు ఈ జాడీలో ఉన్న బంగారు నాణాలు నువ్వు తీసుకో. ఈ జాడీ ఎవరి దగ్గర అయితే ఉంటుందో వాళ్ళ ఇల్లు ఎల్లప్పుడూ సిరి సంపదలతో తొలతూగుతూ ఉంటుంది అని చెప్తాడు ఆ చైనా వర్తకుడు. అలా చెప్పేసి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు తన సిబ్బందిని వెంట పెట్టుకుని. ఆ తర్వాత భట్టాత్రి ఆ జాడీలో ఉన్న బంగారు నాణేలన్నింటినీ తీసేసి దానిలో ఉప్పు మాంగా నిల్వ చేస్తాడు. ఉప్పు మాంగా అంటే ఉప్పు పెట్టిన మామిడికాయ ముక్కలు అనమాట. అవి ఎంతకాలమైనా సరే పాడవకుండా అలాగే ఉంటాయి, తాజాగానే ఉంటాయి. ఆ మామిడికాయ ముక్కలు మంచి రుచికరంగా కూడా ఉంటాయి. అది ఆ నోట ఆ నోట ఊళ్ళో చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా తెలిసిపోతుంది. ఆనాటి నుంచి పందన్ పరంబత్ ఇల్లం అంటే పందన్ పరంబత్ వాళ్ళ ఇల్లు, వాళ్ళ ఇంటి దగ్గర జనం ఎగబడి వచ్చేవారు. వంకర టింకర జాడీలోని మామిడికాయ ముక్కల్లో ఒక్క ముక్క అయినా పెట్టమని వాళ్ళని అడుగుతూ ఉండేవారు. ఇది పందన్ పరంబత్ వంకర టింకర జాడి కథ. దీనికి కొనసాగింపుగా ఇంకో చిన్న కథ కూడా ఉంది. రామవర్మ పందన్ పరంబత్ మామిడికాయలు. రామవర్మ అంటే మనం ఇంతకుముందు కథల్లో చెప్పుకున్నాము, ఆయన ట్రెవంకూరు రాజ్యానికి రాజు అవుతాడు. అతను రాజుగా ఉన్నప్పుడు ఏం చేస్తాడంటే తన రాజ్యంలో సంవత్సరానికి ఒకసారి మురజపం చేయించేవాడు. మురజపం అంటే బ్రాహ్మలు వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు, ఉద్దండులైన పండితులు, వీళ్ళందరూ కూడా 41 రోజుల నుంచి 46 రోజుల వరకు ప్రత్యేక పూజలు చేసేవారు. వేదపట్నం కూడా చేసేవారు. ఆ వేదపట్నం ఎలా చేసేవారంటే, ఒక నీటి కొలంలో మొలలోతు వరకు నీళ్ళల్లో నిలబడి వాళ్ళు ఆ జపం చేసేవారు. అంటే బొడ్డు దాకానే నీళ్ళు వచ్చేవి, అంతవరకు నిలబడి వేదపట్నం చేస్తూ ఉండేవారు. ప్రతిరోజు పూజలు ముగిశాక రాత్రిపూట బ్రాహ్మణులందరికీ కూడా మంచి విందు భోజనాన్ని పెట్టేవారు. అంతేకాకుండా దక్షిణ సంభావనలు కూడా ఇచ్చేవారు రాజుగారు. రాజుగారు ఆ భోజనాలను దగ్గర ఉండి పర్యవేక్షించేవాడు. ఒకరోజు బ్రాహ్మణుల్లో ఒక బ్రాహ్మడు, అతని బొగ్గ మీద నల్ల పుట్టుమచ్చ ఉంటుంది. ఆ బ్రాహ్మణుడు భోజనం చేస్తూ, రాజుగారు పెట్టించే భోజనాలు చాలా బాగున్నాయి, కానీ ఈ భోజనానికి పందన్ పరంబత్ ఎల్లం వారి ఇంట్లోని వంకర్ టింకర జాడీలో ఉండే ఉప్పు మాంగ కూడా తోడైతే చాలా అద్భుతంగా చాలా గొప్పగా ఉంటాయి ఈ భోజనాలు, భోజనాలు మొత్తం సంపూర్ణం అవుతాయి అప్పుడు అని చెప్పేసి అంటాడు. ఆ మాట అక్కడ దగ్గరలో ఉన్న రాజుగారు అయిన రామవర్మ కూడా వింటాడు. పందన్ పరంబత్ ఎల్లం వారి ఇంట్లో వంకర టింకర జాడీలో ఉండే ఉప్పు మాంగ గురించి మాట్లాడుతున్న బ్రాహ్మణ్ణి రాజుగారు గుర్తుపెట్టుకుంటాడు. ఎందుకంటే అతని బొగ్గ మీద నల్లని పుట్టుమచ్చ ఉంటుంది. సరేనని రాజుగారు ఏం చేస్తారంటే మర్నాడు తన మనుషుల్ని పందన్ పరంబత్ ఇల్లానికి పంపిస్తారు. రహస్యంగా వాళ్ళ వంకర టింకర జాడీలో నిల్వ ఉంచిన ఉప్పు మాంగాని తెప్పించుతాడు. అది ఎవరికి చెప్పడు. కానీ దానిని ఆ రోజు రాత్రి భోజనంలో అందరికీ వడ్డించమని చెప్తాడు. ఆ రోజు రాత్రి భోజన సమయంలో రాజుగారు అందరినీ కూడా చక్కగా పరిశీలిస్తూ ఉంటాడు. ఈ పందన్ పరంబత్తు ఉప్పు మాంగా గురించి చెప్పిన బ్రాహ్మణుడు భోజనం చేస్తూ పక్కనున్న వాడితో ఈ విధంగా అంటాడు, నిన్న ఈ మామిడికాయ ముక్క రుచి గురించి మనం చెప్పుకున్నాము, ఇవాళ అదే మామిడికాయ ముక్క మనకు వచ్చింది. ఇది బహుశా పందన్ పరంబత్తు ఇల్లం వాళ్ళ ఇంట్లోని వంకర టింకర జాడీలోని ఉప్పు మాంగ అయి ఉంటుంది అని అంటాడు ఆ బొగ్గ మీద పుట్టుమచ్చ ఉన్న బ్రాహ్మణుడు. అక్కడే దాపులో ఉన్న రాజుగారు విని, ఓ బ్రాహ్మణుడా, నువ్వు చాలా మంచి భోజన ప్రియుడిలాగా ఉన్నావు, ఏ రుచి ఎలా ఉంటుందో అన్ని రుచులు తెలిసిన వాడిలాగా ఉన్నావు నువ్వు అని మెచ్చుకుంటాడు. నేను కూడా నీలాగే భోజన ప్రియుడిని, అన్ని రుచులు కూడా నేను గుర్తుపట్టగలను.
అని ఆ బ్రాహ్మణ్ణి ఆయన మెచ్చుకుంటాడు. నీకు ఒక ప్రత్యేకమైన బహుమతిని కూడా ఇస్తానని చెప్పి ఒక 50 బంగారు నాణేలు ఉన్న ఒక చిన్న సంచిని అదనపు దక్షిణగా ఆ బ్రాహ్మణుడికి, అదే ఆ బుగ్గ మీద నల్లమచ్చ ఉన్న బ్రాహ్మణుడికి ఇస్తాడు రాజుగారైన రామవర్మ. ఇప్పటికీ కూడా ఆ పందన్ పరంబత్ ఎల్లం వారి ఇంట్లో ఈ వంకర టింకర జాడి ఉందని చెప్పుకుంటూ ఉంటారు ప్రజలు. ఈ కథ ఇంతటితో సమాప్తం. మిత్రులందరికీ సెలవు. మీ ఆదిశేషు.